లైన్లో పెట్టి గుద్దుకోవచ్చు కదా, సిగ్గు శరం వదిలేసి. బరి తెగించిన అమ్మాయి ఏదో చేసిందంట, అట్టా ఉంది మీ తంతు, తండ్రి కొడుకుల తంతు. బరి తెగింపు, పట్టపగలు బరి తెగింపు కాకపోతే ఆడవాళ్ళు లైన్లో లేకుండా, ఆడవాళ్ళు క్యూలో లేకుండా నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది మంది మగోళ్ళు ఓటేస్తే మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు మంది ఆడోళ్ళు ఓటేశారు. చూడండి ఈ ఈ తంతు అసలు ఎంతకన్నా పచ్చి పాపం ఇంకేమైనా ఉందా? దాగా దేశంలో దొంగలు పడ్డారు ఎందుకంటే సినిమా వస్తే దేశంలో దొంగలు పడతాం అంటే అంటే ఇదిగో ఇదే, వీళ్ళే ఈ తండ్రి కొడుకులే కదా ఇద్దరు, నాన్నగారు కొడుకు గారు. దేశంలో దొంగలు పడటం అంటే ఏంటి? దొంగల్లో కూడా పాపం ఇందులో గ్లాసు దొంగలు లేరనుకుంటా, పువ్వు దొంగలోనూ సైకిల్ దొంగలే మొత్తం.